ఫేర్వెల్ కార్యక్రమానికి వేదికను అలంకరించిన Minerva high school head master Mallikarjuna గారికి, అలాగే జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ఆనంద జోషి గారికి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హరిబాబు గారికి, మినర్వా కుటుంబ సభ్యులకు ముందుగా హృదయపూర్వక నమస్కారం. చిరంజీవులకు నా ఆశీస్సులు. అట్ the outset Chiranjeevi భార్గవిని, అట్లాగే నవబాబు గారిని, దీప్తి గారిని, అట్లాగే రాంబాబు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకు అంటే ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడతారంటే మీరు కింద నుంచి చప్పట్లు కొట్టడం లేదా కేరింతలు కొట్టడం, పక్క వాళ్ళని గెలడమే చేస్తున్నారు తప్ప నేను మాట్లాడగలను అని చెప్పి ఆత్మ నిగ్రహంతో బయటకు వచ్చిన ఒకే ఒక స్టూడెంట్ ఎవరంటే భార్గవి. సో అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, the end of an education is self confidence. ఆత్మవిశ్వాసం ఉండాలి. నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి కాదు, రిమార్కులు లేని జీవితాన్ని మనం గడపాలి. సో ఆ ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందు వేయాలి. అట్లాగే సిబ్బంది ఎవరు వస్తారు ఎవరు వస్తారంటే పిలవకుండానే వచ్చారు. బాబుబాబు గారు, దీప్తి గారు, అట్లాగే రాంబాబు గారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పందాలు చెప్పారు. ఎస్పెషల్లీ రాంబాబు గారు చెప్పిన విధానం, that is the core of the man making education. అసలు జీవితం యొక్క అర్థం ఏంటి, విద్య యొక్క అర్థం ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే దాంట్లో సంక్షిప్తంగా కనిపిస్తుంటాయి. అలాగే మన మల్లికార్జున గారు, జోషి గారు, అలాగే హరిబాబు గారు, వీరందరూ చెప్పింది కూడా బహుశా మీకు అది ఒక ప్రమోషనల్ ఆస్పెక్ట్ కింద కనిపించవచ్చు. వీళ్ళంతా మళ్ళీ మినర్వా జూనియర్ కళాశాలలో జాయిన్ అవ్వమని చెప్పడం కోసం ఈ ఫేర్వెల్లో మాట్లాడారేమో అని చెప్పి. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, this is not the first farewell to me. ఇది 29వ ఫేర్వెల్ మినర్వా చరిత్రలో నేను ఉండగా, అంటే ఫస్ట్ బ్యాచ్ మినర్వా 1996లో వెళ్ళింది. 96లోనే జూనియర్ కళాశాల పెట్టడం జరిగింది. అప్పుడే జోషి గారు రావడం జరిగింది. ఆ ఫస్ట్ బ్యాచ్ ఇంటర్మీడియట్ పూర్తి అయిన తర్వాత 98 మళ్ళీ డిగ్రీ కాలేజ్ పెడదామని చెప్పి డిగ్రీ కాలేజ్ పెట్టడానికి అప్పుడు హరిబాబు గారు రావడం జరిగింది. ఇందాక జోషి గారు చెప్పినట్లుగా, లేకపోతే హరిబాబు గారు చెప్పినట్టుగా, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు సైతం త్యాగం చేసి మినర్వాలోనే ఉంటున్నారంటే వాళ్ళకి ఏం మానిటరీ బెనిఫిట్ ఎక్కువ ఉంటుందని కాదు, లేదా ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటుందని కాదు. విజేతలను ఎవరన్నా మీరు తీసుకుంటే, are you not interested? నీకు ఇంట్రెస్ట్ అయితే నువ్వు బయటికి వెళ్ళిపో, పక్క వాడే నీకు పాడు చేసే రైట్ నీకు లేదు. కాబట్టి విజేతలందరినీ కూడా ఒక్కసారి మనం తీసుకుంటే విజేతలందరికీ ఒకే ఒక లక్షణం ఉంటుంది. మనలో చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్రయారిటీస్ ఉంటుంటాయి.
ఆ ఇంట్రెస్ట్ని ప్రయారిటీని కలగలిపి ఒకేట్ చేసిన వాళ్ళే ఒక అబ్దుల్ కలాం అవ్వచ్చు, మదర్ తెరీసా అవ్వచ్చు, లేదా వివేకానంద అవ్వచ్చు, లేదా ఐన్స్టీన్ అవ్వచ్చు. ఇందాక రాంబాబు గారు చెప్పినట్టుగా ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళంతా తెలివైన వాళ్ళు కాదు, ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళు కాదు. సర్వేపల్లి రాధాకృష్ణ చెప్తుంటాడు ఆయన, దీపం అది బంగారు ప్రమిదిలో వెలిగిందా మట్టి ప్రమిదిలో వెలిగిందా అని కాదు, ఎక్కడన్నా ఆ దీపం ఆ జ్యోతి జ్యోతి. అట్లాగే గులాబీ అది పాయిఖానా దొడ్లో పూసిందా బృందావనంలో పూసిందా, అక్కడ ఎక్కడ పూసినా గులాబీ గులాబీ. కానీ ఆ పూసేటప్పుడు ఆ ప్రమిది పెట్టేటప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే కొంతమంది ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తుంటాం. దానికి తగిన ఎరువు, తగిన నీరు, తగిన సూర్యరశ్మి ఇవన్నీ క్రియేట్ చేయాలి కాబట్టి ఆ చేస్తే అప్పుడు పూసిన పువ్వుల్లో తేడా వస్తుంటుంది. సో ఆ ప్రక్రియలోనే మినర్వా 1987 నుంచి కూడా ఏంటంటే మీకు కావాల్సిన వాతావరణాన్ని అంతా సృష్టించి మీలో ఉండే ఆ నాయకత్వాన్ని జాగృతం చేసి ఒక అద్భుతమైన స్థాయికి తీసుకురావాలని చెప్పి ఒక ప్రయోగం చేస్తున్నాం. మీరు అవకాశం ఉంటే నిన్న చూడండి ఆ వీడియోస్. ఒక స్కూటర్ మెకానిక్ కొడుకు పడ్డ కష్టం, అతను ఈ రోజున ఎంతమందిని శాసిస్తున్నాడు అన్న స్థితి ఆ వీడియో నెంబర్ 3లో ఉంటుంది, పార్ట్ 3. అట్లాగే అబ్రాడ్లో ఉంటున్న ముగ్గురు కూడా వాళ్ళు అందరూ ఒకటి నరేష్ అని చెప్పి, రామ్శెట్టి నరేష్ అని చెప్పి బొమ్మ స్టూడెంట్, అతను కూడా అమెరికా నుంచి పంపించాడు మినర్వా యొక్క మెమరీస్. ఇవన్నీ కూడా ఏంటంటే నిన్న పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని చెప్పి అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ కూడా అంటే డెఫినెట్గా it's most crucial stage intermediate అనేది ఏంటంటే ఏమాత్రం డెసిషన్ అటు ఇటు తీసుకున్న దానికోసం ఆ పేరు కూడా అట్లా పెట్టారు. ఇటు స్కూలు కాదు, అటు కాలేజీ కాదు. అటు మన మల్లికార్జున గారు చెప్పొచ్చు నేను స్కూల్ అని చెప్పి, ఈయనేమో హరిబాబు గారు చెప్పొచ్చు నేను డిగ్రీ కాలేజీ అని. ఆ మధ్యలో ఉన్న జోషి గారు కరెక్ట్గా చెప్పలేరు. అదేంటి అది స్కూలు కాదు, కాలేజీ కాదు, అది ఇంటర్మీడియట్ పీరియడ్. అది రెండింటికి అనుసంధానం చేసే స్థితి అది. ఆ స్టేజ్లో నువ్వేమైనా తప్పుడు అడుగేస్తే inter you will be idiot. అందుకని అది ఇంటర్మీడియట్ అన్నారు. మీరు 10th class percentage తీసుకోండి, డిగ్రీలో జాయిన్ అయ్యే పర్సెంటేజ్ తీసుకోండి, ఈ మధ్యలో ఇంటర్మీడియట్లో డ్రాప్ అయిపోయేవాళ్ళు, బయటపడిపోయేవాళ్ళు, రకరకాల హోటల్లోనే ఇక్కడ పనిచేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరంటారంటే ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉంటారు. అక్కడ ఉండడానికి కారణం ఏంటంటే పక్కవాడి యొక్క ప్రభావం ఎక్కువ పడలేదు. ఇందాక జోషి గారు చెప్పినట్టుగా ఏంటంటే ఎన్నాళ్ళు ఇక్కడే చదివాం, మళ్ళీ ఏం చదువుకోవాలని చెప్పి అమ్మా నాన్న చెప్పినా వాళ్ళని కాదని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోవాలి, ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలి. అది మినర్వానే కాదు, చాలా కాలం క్రితం నేను శేషారెడ్డి గారు వీళ్ళంతా కూడా మాట్లాడుకున్నప్పుడు ఒకసారి అదే నేను చెప్పాను, మా మినర్వాలో 20% వరకు ఉంటారు నేను ఇంటర్మీడియట్ వరకు అంటే శేషారెడ్డి గారు అన్నారు, చాలా అదృష్టవంతులని మీరు అని చెప్పి. అదేంటి మాకు అంతమంది ఉండరు, అదేంటి ఆదిత్య ఫేమస్ గారు చాలామంది అక్కడికి వచ్చేస్తున్నారంటే, ఫేమస్ అంటే బయట వాళ్ళు మాకు వస్తారు తప్ప మా స్టూడెంట్స్ మాకు ఉండరు, మా గత ప్రగతికి ఎట్లా పోతారు, ప్రగతి వాళ్ళు మాకు వస్తుంటారు అంటే they want change.
ఆ చేంజ్లో ఏంటంటే వాళ్ళకి ఆ డిఫరెన్స్ తెలియదు, ఇంట్రెస్ట్కి ప్రయారిటీకి, దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి ఇంట్రెస్ట్ ఇవ్వాలి. సో అవి రెండు సింక్రనైజ్ చేయాలంటే నీ జీవిత లక్ష్యం ఇది అని చెప్పి నువ్వు నిర్ణయించినప్పుడు there are three kinds of people. ఒకళ్ళు ఏంటంటే చూస్తూ ఉంటారు జరిగి, రెండో వాళ్ళు ఏంటంటే తప్పట్లు కొడుతూ ఉంటారు చూసి, మూడో వాళ్ళు ఏంటంటే చేసి చూపిస్తూ ఉంటారు. సో ఈ మూడు రకాల ఒకళ్ళంటే క్రికెట్ జరుగుతుంది అనుకోండి, సచిన్ వీళ్ళంతా కొడుతుంటే చూస్తుంటారు టీవీలోని. రెండో వాడు ఏంటంటే తప్పట్లు కొడుతుంటాడు, బాగా సెంచరీ కొట్టాడు, లేకపోతే ఇలా చేశాడు అలా చేశాడు సజెషన్ ఇస్తుంటాడు. But Sachin never mind that, he plays that. So Sachin టెండూల్కర్కి ఏమి ర్యాంక్ రాలేదే, అతను 10th class కూడా పాస్ అవ్వలేదు, కానీ అతని ఇంట్రెస్ట్ అంటే క్రికెట్ అని అవ్వాలి. సో దానికే ప్రయారిటీ ఇచ్చాడు అతను. మరి ఈరోజు సచిన్ టెండూల్కర్ యొక్క జీవితం అంటే కొన్ని కొన్ని స్టేట్లు ఏంటంటే 10th class పాఠ్య పుస్తకాల్లో ఉంది. మరి దాని మార్కులకి ఆ ర్యాంకులకి సచిన్ యొక్క దానికి సంబంధం ఏంటి? ఆ ట్యూన్ చేసాడు అతను ఇంట్రెస్ట్ ప్రయారిటీ. అట్లాగే కపిల్ దేవ్ అంటే మీకు క్రికెట్ అంటే ఇంట్రెస్ట్గా చెప్తున్నాను. కపిల్ దేవ్ని ఫస్ట్ టైం కెప్టెన్ చేసినప్పుడు చాలామంది అన్నారు వాడికి ఇంగ్లీష్ రాదు, వాడు ఏం మాట్లాడతాడు, ఫారిన్ కంట్రీస్ పంపిస్తే అని చెప్పి. అద్భుతమైన మాట చెప్తాడు కపిల్ దేవ్, నేను ఆడతాను, మాట్లాడేవాడిని పక్కన తీసుకెళ్తాను, మాట్లాడేవాడిని మాట్లాడమని ఇంగ్లీషు, నేను ఆటే ఆడతాను, ఆ మాట్లాడేవాడు ఆడలేడు కదా నేను ఆడినట్టు అంటాడు. So that is the self confidence. So ఈ స్టేజ్లో మీరు తీసుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క ఇంట్రెస్ట్, మీ యొక్క ప్రయారిటీ ఏదైనా సరే first of all you fix your goal. A cinema ఎన్ని రోజులు ఆడుతుంది, ఎంత బాక్స్ ఆఫీస్ హిట్ అయింది, లేదంటే ఎంత కలెక్షన్ చేసింది అనేది ఏంటంటే మన యొక్క పిచ్చి వ్యామోహం, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్లు ప్రయారిటీలు వాళ్ళకు ఉంటాయి. కానీ నీ సినిమా ఎలా ఆడాలి అని ఆలోచించుకో. నీ సినిమా బాగా ఆడాలంటే స్క్రిప్ట్ ఉండాలి బాగా. స్క్రిప్ట్ ఉన్న తర్వాత దాంతో సరిపోదు, మంచి ప్రొడ్యూసర్స్ ఉండాలి. ప్రొడ్యూసర్స్ ఉన్నంతలో స్క్రిప్ట్ ఉన్నంతలో సినిమా బాగా ఆడదు. మంచి డైలాగ్ డెలివరీ ఉండేవాళ్ళు ఉండాలి, మంచి కొరియోగ్రాఫర్స్ ఉండాలి, మంచి మ్యూజిషియన్స్ ఉండాలి. ఇవన్నీ కూలంకషంగా అన్నీ కలిస్తే అప్పుడు ఆ సినిమా సూపర్ హిట్ అవుతుంది. సో ఇక్కడ మీ సినిమా గురించి ఒకసారి ఊహించుకోండి. మీ సినిమాలో మీరే హీరో. మీ సినిమాకి ప్రొడ్యూసర్స్ ఎవరు అంటే మీ అమ్మ నాన్న, వాళ్ళే మీ ఫీజుని కడుతున్నారు. మీకు సినిమాకి డైరెక్టర్ ఎవరు అంటే మీ మా పాఠాలు చెప్పే మాస్టర్లు. మీ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అంటే రేపు పొద్దున్న ఎక్కడైనా నువ్వు కనపడినప్పుడు హరే వెంకటేష్ ఎలా ఉన్నారా, హరే బాబా ఎలా ఉన్నారా, సుబ్బలక్ష్మి ఎలా ఉన్నారా అని చెప్పి 10 మందిని పిలిచి రేపు పొద్దున్న మేమే మిమ్మల్ని చీఫ్ గెస్ట్ పిలిచే స్టేజ్కి వచ్చింది అనుకోండి, ఆ మ్యూజిక్ ఉంటుంది చూడండి, అది బెస్ట్ మ్యూజిక్. నీ పేరు ఎక్కడైనా సరే వినబడుతూ ఉండాలి.
ఇది అయిన తర్వాత ఆటోమేటిక్గా నెక్స్ట్ ఆ బ్యానర్ ఇవన్నీ కూడా తర్వాత వస్తుంటాయి. That banner you have to create. అది చెయ్యాలి అనుకున్నప్పుడు ఏంటంటే దానికి ఒక చాలా స్టూడియోస్ ఉండొచ్చు. చాలా ఈనాడు రామోజీ ఫిల్మ్ సిటీకో లేకపోతే అన్నపూర్ణకు మనం ఇంటికి వెళ్తూ ఉంటుంటే అక్కడ అన్నీ ఉంటాయి కాబట్టి. సో అట్లాంటి స్టూడియోని ఏంటంటే పల్లెటూరు వాళ్ళకి అందించడం కోసం ఈ మినర్వా అనేది 1987లో స్టార్ట్ చేసి ఆ ఎల్కేజీ నుంచి సెకండ్ స్టాండర్డ్ వరకు అలాగ అప్గ్రేడ్ చేసుకుంటూ ఫస్ట్ టైం 96లో 10th వెళ్ళిన తర్వాత వాళ్ళ కోసం ఇంటర్మీడియట్, తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిగ్రీ, ఈ విధంగా నిన్నను కూడా ముగ్గురు స్టూడెంట్స్ 98, 99లో ఆ బ్యాచ్లో ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు ఇక్కడే చదివేమని చెప్పిన విద్యార్థులు కూడా నేను అక్కడ ఫీలింగ్ చెప్పాను. ఇవన్నీ బ్రహ్మాండమైన స్టూడియోని ఇక్కడ నిర్మాణం చేసాం, బ్రహ్మాండమైన డైరెక్టర్స్ని పెట్టాం. కానీ అట్ the same time బడ్జెట్లో మనకు అయ్యేలా చెప్పాలంటే మీ ప్రొడ్యూసర్స్ గురించి మీరు ఆలోచించాలి. మా అమ్మ నాన్న కష్టం పెట్టి వాళ్ళని ఎక్కడికో వెళ్ళిపోయి నా ఇంట్రెస్ట్ కోసం వాళ్ళని కష్టం పెడితే ఆటోమేటిక్గా నేను ఇలా ఏమవుతుంది అని చెప్పి ఆలోచన చేస్తారు. కాబట్టి you think well, the cinema super super hit అవ్వాలా లేదు ఎలాగాడేసినా పర్వాలేదు అనుకుంటావా, అది నువ్వే నిర్ణయించుకోవాలి. ఇట్లాంటి పొరపాట్లు చేసిన వాళ్ళు నేను కూడా ఒకడినే. అనుభవాన్ని మించిన అధ్యాపకుడు లేడు అంటారు. నేను ఎప్పుడు రాచపల్లిలో పుట్టినా ఎప్పుడు ఇక్కడ చదవలేదు. ఇక్కడైతే వాతావరణం బాగోలేదని చెప్పి మా పెద్దలు గారి ఇంటికి నన్ను పంపించారు మొసలపల్లిని. అక్కడే చదువుకుని అక్కడే అన్నీ నేర్చుకుని 10th class వరకు పుల్లెడి గురు స్కూల్లో చదివి తర్వాత ఇంటర్మీడియట్ అంటే మళ్ళీ అమలాపురంలో చదువుకుని అది అయిపోయిన తర్వాత నాకు కూడా ఇంటర్మీడియట్ కూడా వచ్చేది ఎక్కడ వచ్చాడు వచ్చేయాలంటే మా పేరెంట్స్ అంటే కాస్త కటుగానే, పేరెంట్స్ అంటే ఎస్పెషల్లీ మా మదర్ అండ్ మా పెద్దలు గారు వీళ్ళంతా కూడా అంటే లేదు ఇక్కడే ఉంటూ అక్కడికైతే పాడైపోతాం అంటే రాచపల్లి అన్నీ కూడా అప్పుడు ఎడ్యుకేషన్ లేదు ఏమీ లేదు కాబట్టి ఈ ఏరియాలో తిరిగితే అప్పట్లో చాలా చాలా కోడి పందాలు ఇలాంటివి ఆడేవారు కాబట్టి పాడైపోతారని చెప్పి బలవంతం చేసి ఆఫ్ చేశారు. సో డిగ్రీ వచ్చేసరికి గట్టి పురుషులు చదవను, కాకినాడకి వెళ్ళిపోతాను, ఎక్కడికైనా వెళ్తాను. అప్పుడు మళ్ళీ అదృష్టం కొద్దీ విజయవాడ ఆంధ్ర లయోలా కాలేజీలో సీట్ రావడం, డిగ్రీ లయోలా కాలేజీలో చదవడం. ఆ రోజుల్లో లయోలా కాలేజీ అంటే ఈరోజు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సీట్ రావడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్టల్లో మళ్ళీ ఉన్నాను. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ హాస్టల్లో ఉన్న తర్వాత ఆ హాస్టల్ అంటే హైలీ డిసిప్లైన్. అది మార్నింగ్ 6కి వెళ్ళాలి, 6:15 కల్లా మళ్ళీ క్లాస్ అటెండ్ పాల్కి వెళ్ళాలి, మళ్ళీ సైలెన్స్ అవర్ ఉంటుంది, స్టడీ అవర్స్ ఉంటాయి, విపరీతమైన టైట్గా ఉంటుంది అంతా కూడా. 2 ఏళ్ళు భరాయించలేకపోయినా అంత ప్రెషర్. మూడో సంవత్సరం బాగా చదువుకోవడానికి మార్కులు రావడానికి అంటే ట్యూషన్లు పెట్టుకుంటాం బయట అంటే పాపం నా మాట నమ్మారు మా వాళ్ళు. ఆ బయటకు వెళ్ళిన తర్వాత విజయవాడ ఆ రోజుల్లో బ్రహ్మాండమైన ఇంగ్లీష్ సినిమాలు ఇవన్నీ వచ్చాయి కాబట్టి అవన్నీ సినిమాలు చూడడం కోసం తప్ప చదువు కోసం కాదు. మేము బయట రూమ్ తీసుకుని గొడవల్లో ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం. సో సెకండ్ ఇయర్ వరకు వచ్చిన పర్సంటేజ్ అంతా కూడా థర్డ్ ఇయర్ బయటకు వెళ్ళిన తర్వాత అంతా డ్రాప్ అయిపోయింది. అఫ్ కోర్స్ యూనివర్సిటీలో సీట్ రాక మళ్ళీ ఎక్స్టెన్షన్ సెంటర్ కేమోర్లో మళ్ళీ పీజీ చేయవలసి జరిగింది. సో ఇట్లాంటివన్నీ కూడా మీరు కూడా చేస్తారు, ఎందుకంటే హ్యూమన్ నేచర్ అది. ఇప్పటివరకు అమ్మ నాన్న అమ్మ యొక్క కొంగు చాటుగా పెరిగి ఉండొచ్చు. ఇప్పుడు బయలాజికల్ చేంజెస్ వస్తుంటాయి, మనకి కొన్ని కోరికలు ఉంటాయి, ఎలా తిరగాలి అలా తిరగాలి, ఫ్రెండ్షిప్ చేయాలి, అక్కడికి వెళ్ళిపోవాలని చెప్పి.
ఏదో కొద్దిపాటి ఆనందం కోసం మీరు పరుగులు పెడితే జీవితాంతం పశ్చాత్తాపడాలి. కాబట్టి ఎక్కడ జాయిన్ అవ్వమని నేను చెప్పను, కానీ ఎక్కడ వసతులు ఉన్నాయో చూసుకోండి. దానికి కావాల్సిన ఫ్యాకల్టీ ఉందా, కమిటెడ్ ఫ్యాకల్టీ. ఈరోజు సగర్వంగా చెప్తున్నాం, జోషి గారు 96 నుంచి, హరిబాబు గారు 98 నుంచి. అంటే మీరు ఏ కార్పొరేటర్ ఎంటైర్ ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఎంత లాంగ్ స్టాండింగ్ పనిచేసిన జూనియర్ కాలేజీ ఫ్యాకల్టీ ఎక్కడైనా ఉన్నారా ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళు అంత కమిట్మెంట్తో గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా మానేసి ఎందుకు చేస్తున్నారంటే there must be something hidden agenda behind that. అంటే ఏదో మనం కూడా చేసి కొంతమందిని గుర్తింపు చేయాలని చెప్పి వాళ్ళు తపన పడుతున్నారు. సో అట్లాంటి డైరెక్టర్స్ ఉన్నప్పుడు ఒక రాజమౌళి వచ్చి మీకు చేస్తానంటే మీరు ఒప్పుకుంటారా, లేదంటే ఏదో ఊరు పేరు తెలియని వచ్చి నేను డైరెక్షన్ చేస్తానంటే మీరు కాల్ షీట్ ఇస్తారా? So you give your call sheet to the such a directors and you do justice to your parents and they are the producers. So music అనేది అంటే your success speaks that. So అట్లాంటి బెస్ట్ మ్యూజిక్ ఏంటంటే రేపు రాబోయే రిజల్ట్స్ 10th క్లాస్లో మీకు వైబ్రేషన్ క్రియేట్ చేస్తే అదే బెస్ట్ మ్యూజిక్ అది. తేజస్విని అని చెప్పి మన సింహాచలం బ్రాంచ్ లాస్ట్ ఇయర్ అమ్మాయి 592 out of 600 score చేసింది. ఈ రోజున అమ్మాయి యొక్క పేరు, అమ్మాయి యొక్క పాంప్లెట్లు మన చోడవరంలో పెట్టే స్కూల్స్ అన్నీ కూడా చోడవరంలో కూడా ఏంటంటే తేజస్విని ఫోటోలే ఉన్నాయి. అదే మన మదర్ బ్రాంచ్ అంటే ప్రత్తిపాడు నుంచి అంటే మనకి అంత రాలేదు కాబట్టి లాస్ట్ ఇయర్ అంటే నుంచి మనం వెళ్ళాం. కానీ ఈ సంవత్సరం ఇంటర్నల్ కాంపిటీషన్ మనకు ఉండాలి. ఈ సంవత్సరం మళ్ళీ సింహాచలం ప్రత్తిపాడు మేమే మా యొక్క ఫోటోగ్రాఫర్ విశాఖపట్నం 3 బ్రాంచ్లు, చోడవరం, మొరారి మొత్తం అన్నీ కూడా ఉండాలని చెప్పి ఆ సంకల్పంతో మీరు ఉండాలి. అట్లాగే ఇందాక జోషి గారు చెప్పారు ఐఐటి నుండి మండల్ ఫస్ట్ సెకండ్ ఇయర్ నుంచి అంటున్నారు, కానీ మేము ఇక్కడే జాయిన్ అయ్యి మేము will prove that district first కూడా మా మినర్వా వచ్చేలా మేము చేస్తామన్న ఛాలెంజ్తో మీరు స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకోండి. సో ఇవన్నీ చేయాలంటే ముందు వినడం నేర్చుకోవాలి, విన్నది లోపలికి వెళ్ళడం నేర్చుకోవాలి, అది చేసిన తర్వాత ఆలోచించడం నేర్చుకోవాలి, ఆవేశం రావాలి. ఎప్పుడు కూడా ఆవేశాల నుంచే అనేక సంస్కరణలు వస్తుంటాయి. ఆ సంస్కరణ నుంచే సమాజం బాగుపడుతుంది. ఆ సమాజం బాగుపడడం నేను సైతం అంటూ మీరు ఉండాలి అంటే మీ అమ్మ నాన్న కలలు ఏంటంటే మీరు అది నెరవేర్చాలి. ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళి ఊహించుకోండి. అదే ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళిన ఒక ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత ఆ ఉద్యోగంలో రకరకాల ప్రశ్నలు అడిగి మీ అమ్మగారు నాన్నగారు ఏం చేస్తారంటే వాడు దోబీలంటే బట్టలు ఉతుకుతారు అన్నట్టు, ఇది చాలా నీట్గా ఉన్నాడు అంటే సరే రేపు రా నీకు ఫైనలైజ్ చేస్తాం, కానీ ఈరోజు నైట్ వెళ్ళి మీ అమ్మగారు నాన్నగారు యొక్క చేతులు చూసి రేపు ఉదయం 10 గంటలకు రా అన్నట్ట ఇంటర్వ్యూ చేసేనా. వాడు చిరాకు పడ్డాట, మా అమ్మ నాన్న చేతులు చూసి నాకు ఉద్యోగం ఇస్తాడంటే బుర్ర ఉందా బుర్రలేదా, అసలు ఎలా ఉద్యోగం వచ్చిందని చెప్పి. ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు అడిగారట, ఏరా నాన్న ఏంటి ఎలాగైంది అని. ఏ పిచ్చోళ్ళు ఉన్నాడు ఎవడో ఇంటర్వ్యూ చేసి మీ ఇద్దరు చేతులు చూపించి చూసి రమ్మన్నాడు రేపు పొద్దున్న అన్నట.
అప్పుడు అమ్మ నీ చేతులు చూపించానట. పుళ్ళు పడిపోయి చీము కడతా రసి కడతా చేతులు ఉన్నాయట. నాన్న చేతులు చూస్తే అవి కూడా భద్రైపోయి ఉన్నాయి. ఇదేటమ్మా అని అడిగేట. రోజు ఆ సోడా ఇవన్నీ పెట్టి, చేపల సోడా ఇవన్నీ పెట్టి బట్టలు ఉతుకుతాం కదా బాబు, ఆ రాతి బండ మీద కొడుతుంటాం కదా, దాంతో ఇవన్నీ కూడా కుళ్ళు పడిపోయి. మరి ఎంతకాలం నాకు ఎందుకు చెప్పలేదమ్మా, చెక్కు ఉపయోగం ఉందిరా, నీ చదువు కోసం నీ కోసమే కదా మేము చేస్తుంటా, అయ్యేమన్నాయి మామూలే, మా పుట్టప్పటి నుంచి ఇదే, నీకు ఇలాంటి కష్టం రాకూడదని చెప్పి మేము కష్టపడి నేను చదివిస్తున్నాం రా అన్నట. ఆ చేతులు అలా చూస్తుంటే ఆ కొడుకు కన్నీరు ఆ చేతుల్లో పడింది. చేతుల్లో పడితే ఆ తల్లి ఎలా రాసుకుని చాలా ఇదే పెద్ద మందు మనకి, ఇదే అయిపోతుంది అన్నట్టు. మన్నాడు 10 గంటలకు ఆఫీస్కి వెళ్ళాడు. చూసేవా అన్నట్ట. నేను చూశాను మా అమ్మ చేతులు, మా నాన్న చేతులు, కానీ నేను ఇక్కడ ఉద్యోగం చేయనండి అన్నట్ట. అదేంటి అన్నట్ట. అంత కష్టపడి వాళ్ళు నన్ను చేసిన ఎన్నాళ్ళు నాకు తెలియలేదు, నిన్ను మీరు అడిగిన ప్రశ్న చూసిన తర్వాత నేను కళ్ళు తెరుచుకున్నాను. కాబట్టి ఈ రోజు నుంచి వాళ్ళ మాట ఎలా ఉన్నా నేనే ఆ వృద్ధి చేసి వాళ్ళ కష్టం లేకుండా నేను చేస్తానండి అన్నట్ట. Now you are appointed అన్నట్టు. అయినా ఈ క్షణానికి నేను అపాయింట్ చేస్తున్నాను, ఆ పని చేయట్లేదు. ఆ రియలైజేషన్ వస్తే మా సంస్థలో మీరు జాయిన్ అవునారట. సో ఆ విధంగా మీరంటే ఇంటికి వెళ్ళి మీ అమ్మ నాన్నతో కూర్చోండి. 10th class out going వాళ్ళ దగ్గర మన పరిస్థితి ఏంటి, మన ఆస్తులేంటి, అప్పులేంటి, నాకు ఏ విధంగా మీరు అన్ని సమకూరుస్తున్నారు. ఒకవేళ నేను పలానా చోటుకి వెళ్ళి చదువుకుంటే అంత ఫీజు మీరు కట్టగలరా, అక్కడ రూమ్లో ఉంటే హాస్టల్లో ఉంటే ఇంత ఫీజు కట్టగలరా, ఇది చేసిన తర్వాత నేను సెటిల్ అయ్యే వరకు మీరు నన్ను మొయ్యగలరా, ఇవన్నీ కూలంకషంగా డిస్కస్ చేయండి. ఈ రోజున మన భారతదేశంలో చాలామంది పాడైపోవడానికి కారణం ఏంటంటే పెళ్ళిళ్ళకి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, పిల్లల యొక్క చదువులకి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఆ ఖర్చు పెట్టేటప్పుడు పాపం వాళ్ళు అమాయకంగా వాళ్ళు చేసేది ఏంటంటే అది తెలియకుండా ఆ పిల్లల ఆనందం కోసం వాళ్ళు చేసి అప్పులు పాలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి తల్లిదండ్రుల్లో తప్పు కూడా ఉంది. మన యొక్క కంఫర్ట్స్ ఏమే కాదు, మన కష్టాలు కూడా పిల్లలకు తెలియాలి. ఈరోజు యువత పాడైపోతుందంటే తల్లిదండ్రుల యొక్క కష్టం తెలియక. సో ఈ నైట్ మీరు ఏం చేస్తారంటే మీ అమ్మా నాన్న యొక్క కష్టాన్ని మీరు తెలుసుకోండి. తెలుసుకుని ఈ రాత్రి పడుకునేటప్పుడు మీ స్క్రిప్ట్ మీరు రాసుకోండి. రాసుకుని ఎక్కడ ఎలా చదవాలని చెప్పి మీ బడ్జెట్, మీ డైరెక్టర్స్ మొత్తం అంతా ఫైనలైజ్ చేసి అప్పుడు ఒక శ్రీకారం చుట్టండి మీ భవిష్యత్తుకి. చూస్తే అది ఇంటర్మీడియట్లో you will not be an idiot, you will be the gems of the future. ఎక్కడికి వెళ్ళినా సరే రండి రండి అని రెడ్ కార్పెట్ మీతో ఆహ్వానిస్తుంటుంది మీకు. సో అట్లాంటి దిశగా మీ అంతా కూడా అడుగులు వేయాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ నా మాటలు మీకు గాయం కలిగిస్తే ఆనందిస్తాను. ఎందుకంటే గుచ్చుకోవాలి ఎక్కడో చోట, అరే ఎంత మాట అన్నాడు ఈయన, ఈ మాటకి ఇదా అని చెప్పి ఆ గుచ్చుకున్నప్పుడే ఆవేశం వస్తుంది. ఆవేశం వచ్చినప్పుడే విప్లవాలు వస్తాయి, విప్లవాలు వచ్చినప్పుడే సంస్కరణలు వస్తాయి, సంస్కరణలు వచ్చినప్పుడే సమాజం బాగుపడుతుంది. మహాత్మా గాంధీని ట్రైన్ నుంచి గెంటేశారు, నువ్వు భారతీయుడు అని చెప్పి.
ఆ పడిపోయిన తర్వాత అతను మనకలాగా రాయి వేసలేదు, అక్కడే ఒక ఆవేశం వచ్చింది. నేను భారతీయుని, నల్లవాణి అని చెప్పి మీ బ్రిటిషర్స్ అంతా కూడా నన్ను ట్రైన్ నుంచి గెంటేశారు. I'm making a bridge today, I will throw away all the Britishers from my motherland అని చెప్పి అక్కడే ఒక ప్రణాళిక వేసుకున్నాడు ఆయన. నా భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళందరినీ తరిమివేస్తారని చెప్పి అదే స్వతంత్ర సంగ్రామానికి స్ఫూర్తి అయింది. సో ఈ ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేసిన 9th class వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, 10th class వాళ్ళందరికీ కూడా ఎక్కడో గుచ్చుకుని ఆ విప్లవం తీసుకొచ్చి, విప్లవం ద్వారా ఎట్లా తీసుకొచ్చి ఏదో రోజు you should come as a chief guest to Minerva and say that day I have taken a decision and that decision only yield me and that decision only made me to come to your school as a chief guest అని చెప్పి మీరంతా చెప్పాలి. So for that I wish and I wish all the very best.